Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో పచ్చి అరటికాయలు, పచ్చి కొబ్బరి, పచ్చి శనగపప్పు ఈ మూడింటి కాంబినేషన్లో ఫ్రై చేస్తున్నాను. హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని 2 అరటికాయలకు తీసుకున్నాను. హాఫ్ కప్పు ఒక 10 మినిట్స్ కడిగి నానబెట్టుకోవాలి. అలా కొబ్బరి తీసుకుని ఇలా తురుముకోవాలి. అరటికాయలు చేసుకుని తొడమలు ఇది కూడా కట్ చేసి దీన్ని ఇలా 2 ముక్కలు చేసుకుని ఈ అరటికాయలతో పాటు పచ్చిశనగపప్పు కూడా కలిపి ఉడకబెట్టుకోవాలి. ఈ అరటికాయలని చాకుతో ఇలా గుచ్చితే ఉడికింది లేదో తెలిసిపోతుంది. ఉడికిన తర్వాత మూత పెట్టుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఈ పైన ఉన్న ఈ తోలు మొత్తం చేసి వీటిని అరటిపళ్ళని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. స్టవ్ మీద బాడీలు తీసుకుని కొంచెం వేడైన తర్వాత 4 స్పూన్స్ ఆయిల్ తీసుకున్నాను. ఇందులో కొంచెం పసుపు, కొంచెం ఆవాలు, జీలకర్ర తీసుకోవాలి, కొంచెం పచ్చిశనగపప్పు. తాలింపు దినుసులు కొంచెం ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు యాడ్ చేసుకోవాలి. ఇందులో కొంచెం కరివేపాకు, 3 పచ్చిమిర్చి తీసుకుని సన్నగా తరిగాను. వీటిని కూడా ఆయిల్లో యాడ్ చేసుకో. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇందులో పచ్చి కొబ్బరి కూడా వేసి కలుపుకోవాలి. కొబ్బరి కొంచెం ఫ్రై అయిన తర్వాత పచ్చిశనగపప్పు కూడా ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదా, అది కూడా యాడ్ చేసుకోవాలి. 2 స్పూన్స్ కారం, 2 స్పూన్స్ సాల్ట్ కూడా యాడ్ చేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి, కలుపుకోవాలి. ఇవన్నీ కొంచెం ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బనానా ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. బనానా ముక్కలు, పచ్చి కొబ్బరి, శనగపప్పు మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా మిక్స్ చేసి దాని మీద మూత పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని మగ్గని మొత్తం మంచిగా ఉడికిన తర్వాత ఉప్పు కారం ఒకసారి చూసుకుని సరిపోకపోతే మళ్ళీ యాడ్ చేసుకోవాలి. ఇందులో కొత్తిమీర యాడ్ చేసి సర్వ్ చేసుకోవాలి. పప్పుచారు, రసం లాంటి వాటికి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది.